నేను ఇక్కడికి ఉత్తమ శ్రోతగా వచ్చిన, గొంతు పోయింది కాబట్టి మాట్లాడలేను. అయినా నాకు ఇంకో సమస్య ఏముందంటే మొదలు పెట్టడమే నా చేతిలో ఉంటుంది, ఆపడం ఉండదు.
ఒక పాట పాడు ఇప్పుడు. నువ్వు పాడితే మళ్ళీ జనం ఉంటారు.
రెండు ముక్కలు చెప్తాను, నాతో పాటు అందరూ గొంతు కలపండి. గొంతున్న ప్రతి ఒక్కరు గొంతు లేపండి, చెయ్యున్న ప్రతి ఒక్కరు చెయ్యి లేపండి. జోహార్ సురవరం ప్రతాపరెడ్డి, పైన కూడా జోహార్ సురవరం ప్రతాపరెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి గారు ఆయన వ్యక్తిత్వం ఎటువంటిది అనేది ఇక్కడ సభను చూస్తే అర్థమవుతుంది. లెఫ్ట్ ఎక్స్ట్రీమిస్టులు, రైట్ ఎక్స్ట్రీమిస్టులు. Sudhakar Reddy గారిది ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిదంటే లెఫ్ట్ ఎక్స్ట్రీమిస్ట్ నుంచి రైట్ ఎక్స్ట్రీమిస్ట్ దాకా అందరూ వచ్చినారు. అట్లా ఒక సుందరయ్య గారికే వచ్చారు. సుందరయ్య గారి సభకు జూపూడి యజ్ఞనారాయణ గారు వచ్చినారు విజయవాడలో. ఇక్కడ దత్తాత్రేయ గారు కూడా వచ్చారు. Sudhakar Reddy గారి వ్యక్తిత్వం, ఆయన ఆ పోరాటాలు చేయకపోతే పవర్ సెక్టర్ను ప్రైవేటైజ్ చేయడానికి వ్యతిరేకంగా ఆయన బషీర్బాగ్లో పెద్ద పోరాటం అది. ఇప్పటికి అన్ని ప్రైవేటైజ్ అయిపోయి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ వీటిని నిషేధించాలని చెప్పి గట్టి పోరాటం చేసినారు. ఇంకొక విషయం, ఆయన కాచం కృష్ణమూర్తి గారితో కలిసి సిపిఎంలో ఉండేవాడు, ఆయనతో కలిసి రాగన్నగూడెం అని తుర్కయంజాల దగ్గర ఉంటుంది, గుడిసెలు వేయించడంలో కూడా ప్రముఖ పాత్ర, గుడిసెలు వేయించారు. రాగన్నగూడెం అంటే కాచం కృష్ణమూర్తి గారు అండర్ గ్రౌండ్లో ఉండడం ఉన్న పేరు, ఉన్నప్పుడు ఉన్న పేరు అది. గోవర్ధన్ రెడ్డి గారు తెలుసు బాగా అది. ఆ పోరాటంలో కూడా Sudhakar Reddy గారు ఉన్నారు. అట్లా అందరితో కలిసి పోరాటాలు చేసినారు. నేను చివరికి ఒక్క మాట చెప్పి ఆపేస్తా. నేను ఆపరేషన్ కగార్ ఆగాలనంటే అది కమ్యూనిస్ట్ పార్టీల చేతుల్లోనే ఉంది. మేమిద్దరం ఏకమవుతున్నాం, సిపిఐ సిపిఎం తగిన కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఏకమవుతున్నాం అన్న ప్రకటన ఒక్కటి వస్తే చాలు, గుండెల్లో బాంబులు పడతాయి అమిత్ షాకు మోదీకి, ఆపరేషన్ కగార్ ఆగిపోతుంది. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీలు ఏకం కావాలి. నేను Sudhakar Reddy గారు ఉండడం కూడా చెప్పిన ఇది, అయ్యా కమ్యూనిస్ట్ పార్టీలు మీ పార్టీలు మీ ఇష్టం, మీరు విడివిడిగా ఊరేగుతారా కలివిడిగా ఊరేగుతారా మీ పార్టీలు మీ ఇష్టం. మీరు విడివిడిగా ఊరేగినా కలివిడిగా ఊరేగినా మీ ముందు బాజా భజంత్రులు మోగుతుంటాయి, జనం నృత్యం చేస్తుంటారు, మీ మీద పూలవాన కురుస్తూనే ఉంటుంది. కానీ తేడా ఏంటంటే కలివిడిగా ఊరేగితే మీరు పల్లకి మీద ఊరేగుతారు, విడివిడిగా ఊరేగితే పాడ మీద ఊరేగుతారు. పాడ మీద ఎవరు మీరు కాకపోవచ్చు, కానీ శ్రామిక వర్గం ఊరేగుతుంది పాడ మీద, ఆదివాసులు ఊరేగుతారు. ఆదివాసులను కాపాడుకోవాలంటే అందరూ ఏకం కావాలి. కానీ నా ఉద్దేశంలో ప్రొఫెసర్ హరగోపాల్ గారు వెనక కూర్చున్నారు, అట్లాంటి వాళ్ళు చొరవ తీసుకుంటే అన్ని పార్టీలను ఏకం చేసే శక్తి వారికి ఉన్నది. హరగోపాల్ గారు, మీరు ప్రొఫెసర్ గారు, మీరు చేతిలో బెత్తం పట్టుకోండి, బెత్తం పట్టుకొని అందరిని ఏకం చేయండి. మేము కూడా, మేము నేను కోదండరామ్ గారు కూడా మేము వెంటుంటామని మాటిస్తున్నాము. అందరిని ఏకం చేయడం ఒక్కటే పరిష్కార మార్గం. నమస్కారం.